అవును సార్,
ఎక్కడ మీది? ఎక్కడ సమాఖ్య? ఎక్కడ?
నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లాకి ఫస్ట్ బస్సు మీదేనా అయింది?
అవును సార్, మాదే సార్.
ఆ మహిళలు ఆఖరికి బస్సుల ఓనర్లు కూడా అయ్యారు.
అవును సార్, మరి ఎట్లా ఉంటుంది మహిళా శక్తి అంటే మరి అట్లా ఉంటుంది. మరి మాతో పాటే కదా ఇల్లు ఎదగాలన్నా బస్సులన్నా మేమే ఉండాలి ఫస్ట్.
ఇప్పుడు బస్సుల ఓనర్లు అయ్యారు, పెట్రోల్ బంక్ల ఓనర్లు.
అవును సార్, మొన్ననే పెట్రోల్ బంక్ ఓపెన్ అయింది మాకు నారాయణపేట జిల్లాలో ఫస్ట్.
రేవంత్ రెడ్డికి ఇట్లా చేసిండు ఏంది? మొత్తం మొగల దగ్గర సంసారం మొత్తం తీసుకొచ్చి మేమేనా పెట్టేది?
మేమైతేనే మా చేతి ఉంటే సరైన దారి ఉంటుంది సార్, సరైన దారి అంటే మాట్లాడు.
ఒక్కలవా ఒక్కలవా ఒక్కళ్ళనే తట్టుకోలేము, మీరు ఇంతమంది నేనే తట్టుకుంటా.
ఆడవాళ్ళ చేతులు ఉంటేనే సరైన సంసారం కానీ ఏదైనా కానీ సరిగ్గా ఉంటది.
సో గత 10 ఏళ్ళ అప్పుల పాలైంది, కింద మీద అయిన సంసారం కాబట్టి ఆటోలో కప్పు అయిపోయింది, ఇప్పుడు సెట్ అవుతుంది అంటారు.
అవును సార్, అవును సార్, ఖచ్చితంగా సెట్.
సెట్ అయ్యరా? నిజంగానే నవ్వుతురా? హ్యాపీ కూడా బయట?
ఫుల్ హ్యాపీగా.
గతంలో ఎప్పుడు చూడలే మరి మహిళలకి ఇంతమంది నేను ఒక జాగాల. ఫస్ట్ టైం కూడా మహిళలు మొత్తం దాల్చి ఒకటి సపరేట్ మహిళలకే ప్రోగ్రామ్ పెట్టారు.
అవును సార్.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా? ఇంకా
చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకొకటి సీఎం గారు మా జిల్లాకు సంబంధించిన వ్యక్తి కనుక మాకు ఇంకా చాలా హ్యాపీగా ఉంది సార్. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఎట్లా ఉంది అంటే మహిళలంతా ఏమనుకుంటారు జనరల్గా? అంటే ఇప్పుడు సరే మీరు మహిళలు బస్సులు ఇచ్చిర్రు, ఇంకే వేస్తుండు ఇంకా వేస్తుండు, ఆయన చెప్పిన ఏదో తులం బంగారం అను ఇంకా రకరకాల పెన్షన్లని ఇంకా చాలా విషయాలు మాట్లాడుతారు, చెప్పేయాలి అని.
అవును అవును, కొద్దిగా ఉన్నాయి సార్. కొద్దిగా టైం ఇవ్వాలి కదా సార్ మన సీఎం సార్కి.
అంటే టైం ఇవ్వాలని ఆలోచనలు ఉన్నారా?
ఉంది సార్, ఉంది సార్, చేసుకుంటున్నాం సార్.
అర్థం చేసుకుంటారా మహిళలు? అర్థం చేసుకుంటారా ఆడిపోసుకుంటారా అని డౌట్ నాకు.
లేదు లేదు సార్, అర్థం చేసుకుంటున్నాం సార్.
ఎందుకంటే కొత్త అన్ని ఒకటేసారి అంటే ఆయన చేయగలగడు,
చేయాలి, చేయడానికి టైం కావాలి.
అవా అంత ఆలోచన ఉందా?
చేయడానికి టైం పడుతుంది. మేము కూడా మాకు కూడా ఏజ్ అయింది కదా.
కాదు మరి పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని kcr అంటే పెద్ద కొడుకు అన్ని అది ఉన్న కూర్చున్న కాడికి అన్ని తెచ్చిచ్చే, ఈయన చిన్న కొడుకు ఇంకా చెత్తలేడు అని తిట్టుకుంటున్నావు.
ఏం లేదు, ఇప్పుడు కొత్త ఎక్కింది కదా, కొత్త సంసారము.
పెద్ద కొడుకు అప్పు చేసి పోయిండు, చిన్న కొడుకు అన్ని తెలుసుకున్నాక ఇంకా టైం పడుతుంది.
ఇప్పుడు కొత్త సంసారం అన్ని తెలుసుకోవాలి కదా, మరి తెలుసుకొని అన్ని చూసుకున్నాలే. అంత తెలుసుకున్నాలంటే కొంచెం టైం పడుతుంది.
జర వెనక ముందు ఇక జర కొంచెం అద్దె లేని సంసారం చేయాలంటే టైం పడుతుంది.
అవుతుంది, మళ్ళా టైం పడుతుంది, అయితే అవుతుంది కంపల్సరీ.
ఇక ఆలోచనలు ఉన్నారైతే మీరు ఇబ్బంది ఏం లేదు. ఏం మరి 2 ఏళ్ళు కూడా కాలేదు, దిగిపోతాడు దిగిపోతాడు బాగలేదని అంటారు.
అది అంటారు, అట్లే అంటారు.
అర్థం ఆలోచన లేని వాళ్ళు
అలా అప్పుడు కాదు, కుండలు ఉడకదు నోట్లు ఉడకాలంటే ఉడకది, పడుతుంది.
టైం పడుతుంది.
ఒకసారి నెత్తి మీద బరువు మోసి ఎడ మోస్తాడు.
ఇప్పుడు చిన్న కొడుకు మీద ప్రేమతోటి వచ్చినావా పైసలు తీసుకుని వచ్చినావా? చెప్పు నాకు.
ఏం లేదు, ప్రేమతో వచ్చిన, ప్రేమతో వచ్చిన శాంతబాయి.
ప్రేమతోటి వచ్చినావా? ఏం పేరమ్మా నీ పేరు? శాంతమ్మ. లీడర్ వా? గ్యాంగ్ లీడర్ వా?
లేదు, గ్రూప్ లీడర్ని.
కాదా? చెప్పండి అమ్మా, మీ పేరేంది?
శ్రీదేవి.
శ్రీదేవి. చెప్పండి, ఏమో అంటున్నారు ఇందాక అవతోటి మాట్లాడతారు.
ఏమనలేదు, ఆయన అప్పు చేసిపోయిండు కదా, ఇంకా అన్ని కావాలంటే కూడా కొంచెం టైం పడుతుంది, అన్ని చదువుకున్నాలే కదా.
అయ్యో తెలంగాణకు మా పార్టీ శ్రీరామ రక్ష, ఇక నేనెత్తనే అవుతాను.
అట్లా
మళ్ళీ kcr నిన్న కూడా ఫామ్ హౌస్ లో మీటింగ్ పెట్టినట,
వాడు ఎవరు రాజకీయం ఎట్లా ఉంటే అట్లా మాట్లాడతారు సార్, అంతే కదా.
అంతేనా?
ఇప్పుడు నాదే అధికారం ఉన్నప్పుడు నాదే మేలు అంటాము, వాడు వచ్చినప్పుడు వాడది మేలు అంటారు.
ఐసం జరుగు అంటే మరి పోయిందా ఇప్పుడు మహిళలకు ఇప్పుడు మంచిగా గౌరవంగా ఉందా?
మాకు ఇంకా ఇప్పుడు ఎక్కువ మంచిగా అవుతుంది సార్.
అంతేనా?
అప్పుడు 30,000 40,000 ఇచ్చిండ్రు లోన్లు, మాకు ఇప్పుడు ఒక గ్రూపుకు 10 లక్షలు 20 లక్షలు ఇస్తున్నాడు.
20,000 కోట్ల టార్గెట్ పెడితే 21,000 కోట్లు తీసుకున్నారట మీరు ఈసారి మహిళలు.
అదే ఇంకా ఎక్కువనే ఇచ్చిండ్రు మాకు, బాగానే తీసుకున్నారు, వస్తున్నాయి.
బాగానే తీసుకున్నారు రుణాలు, బరాబర్ వస్తున్నాయా? ముఖ్యమంత్రి చెప్పేది కరెక్ట్ అయితే ముచ్చటలేదు.
కరెక్టే కరెక్టే.
అయితే ఏం లేదు,
ఇంకేమేం తీసుకుంటారు ఇంకా బస్సులతో పాటు? అందరు బస్సులు ఉండాలి రేనా వీళ్ళంతా?
ఇంకా అన్ని చేపించుకోవాలి ఇక.
ఇగో ఒక ముచ్చట అడుగుతా, మీరు ఇప్పుడు మీకేమో రేవంత్ రెడ్డి మీకు బస్సులలో ఫ్రీ చేసిండు, ఇప్పుడు మీరు ఓనర్లు రాయరు, మాకు ఫ్రీ చేస్తారా మరి?
మేము
అరే
చేపిస్తాము.
రేవంత్ రెడ్డి మీరు అడుక్కోండి.
అడుక్కోమట అంతేనా?
మగ పిల్లలు ఏం పని చేస్తున్నారు? ఆడవాళ్ళకి ఇచ్చిండ్రు, మాకెందుకు ఇయ్యరని మీరు అడగాలి. మగవాళ్ళంతా కలిసి ఓటేయరా మీరు?
అంతేనా?
మేము ఒకటేస్తామా?
అంతే అంతే. అయ్యో ఓనర్లు రాయరు కానీ మీ బస్సులలో ఫ్రీ ఇస్తారా అంట.
మీరు అడగండి. వాడు ఒకటే ఓటేస్తే గెలిచిండ్రా, మేము కూడా వేసినాం కదా అని మీరు అడుగుతున్నారు.
ఇద్దరు సమానం ఉండాలి. ఎవరైతే అడుక్కునాలి.
ఇంకా అమ్మా, ఇంకా ఇంకా
మీకు సగం హక్కు ఉంటుంది, మాకు సగం హక్కు ఉంటుంది.
డెవలప్మెంట్ కావాలనే కదా మహిళలు డెవలప్మెంట్ కావాలనే కదా.
అమ్మా రండి, ముందు రండి, ముందు రండి, పర్లేదు పర్లేదు. ఇంకా ఇక్కడ అంటే వ్యవసాయంతో అనుబంధంగా ఉన్న వాళ్ళు, వ్యవసాయ కూలీలు ఉన్నారు ఎవరైనా?
వ్యవసాయంలో ఉంటాం, అందరూ వ్యవసాయం
మీరంతా వ్యవసాయం చేస్తారు?
మొత్తం వ్యవసాయమే.
చేసేటాము. చిన్న చిన్న భూములలో మొత్తం కాలువలు పోతే మేము ఎట్లా బతకాలి? 1 ఎకరా 2 ఎకరాల భూములలో పోరాదు లెక్క. 10 ఎకరాలు 12 ఎకరాలు ఉన్న కాడ తీయాలి కాలువలు. మళ్ళీ ఎకరా ఉన్న వాళ్ళు చచ్చిపోవాలి నా పొద్దుగాల. అది నచ్చాలి నాకు.
ఓకే.
ఓకే,
ఇంకా రైతు భరోసా ఇవన్నీ వస్తున్నాయా?
కొంతమందికి వచ్చినాయి సార్,
ఒకటే వచ్చినాయి, వచ్చినాయి వచ్చిలేవు.
రుణమాఫీ
రుణమాఫీ కూడా ఇప్పుడు వచ్చినాయి వచ్చిలేవు.
చిన్న వాళ్ళకి వచ్చినాయి.
చేసిలేడు, 2 ఏళ్ళు చేసిలేడు, ఇప్పుడు చేసిండు. తక్కువ ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆపేసిండు.
జర వెనక ముందు చేస్తారా అనేది ఆలోచన.
వెనక ముందు చేస్తాడు కానీ కాలువలు అయితే నచ్చలేదు చూడప్ప మాకు. మేము ఉన్న ఎకరా 2 ఎకరాలలో తీస్తున్నాడు. అదొకటి మీరు ఎట్లా ట్రై చేయాలి.
ఇప్పుడు ఈ వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని ఇస్తా ఉన్నాడు ఇప్పుడు ఉపాధి హామీ పనులకు పోయిన వాళ్ళకి, అవేమన్నా స్టార్ట్ అవుతున్నాయా?
ఇంకా కాలే కాలే కాలే.
60,000 వచ్చినాయి,
6,000 ఒకరిద్దరికి వచ్చినాయి ఊర్లో, ఒకరిద్దరికి వచ్చినాయి.
వచ్చినాయా?
ఇద్దరికి వచ్చినాయి మా ఊళ్ళే వచ్చినాయి.
అదే పైలట్ ప్రాజెక్ట్ ఒక్కరిద్దరికి వచ్చినాయి. సో మరి ఇప్పుడు మీరు మహిళలంతా సంతోషంగా ఉన్నారు, మరి మీ ఆయనలు, మొగోళ్ళు, మీ కొడుకులు, మీ పిల్లలంతా ఓకేనా?
ఊరూరికి ఒకరికి ఇద్దరు
వాళ్ళు సంతోషంగా ఉన్నారు అంతే ఇక మీరు అంతే ఇక
ఓకే, వాడు ఓకే ఉన్నందుకే మేము ఇక్కడ వచ్చినాము, లేకుంటే రాకుంటే వాడు ఓకే ఉన్నందుకే వచ్చినాం.
వాళ్ళ వలిచిండ్రు.
అంతేనా? ఓకే. ఈ సర్కార్కి అయితే డోకా ఏం లేదైతే అంతేనా?
ఏం లేదు.
ఒక నిమిషం, వన్ సెకండ్ చెప్పండి అమ్మా.
ఆర్పీలో మేము RP resource persons.
ఆర్పి, ఓకే, అంటే resource Persons. Okay okay.
అయితే మాకు
అవును, గతంలో రిసోర్స్ పర్సన్స్ అంటే కేవలం మీటింగ్లకు దొరకపోవడు, మీటింగ్లకు పంపించుడు, జన సమీకరణ కోసమే పనికొచ్చి తప్పితే వేరే పనులు చేయలేము, నిజమేనా?
అప్పుడు కూడా పని చేసినాం, ఇప్పుడు కూడా పని చేసినాం. మేము ఏ ప్రభుత్వం వచ్చినా పని చేయడానికే ఉన్నాము. అయితే మాకు స్టార్టింగ్ లో 4,000 ఉండే, ఇప్పుడు 6,000 జీతం ఇస్తుండ్రు. అయితే పనికి తగిన వేతనం లేదు. ఎందుకంటే ఇప్పుడు బయట ఎక్కడ చూసినా రేట్లు అధికంగా ఉన్నాయి. కాబట్టి మాకంటూ ఒక గుర్తించి ఇన్సూరెన్స్ తర్వాత హెల్త్ కార్డ్స్ ఇచ్చి మాకు జీతం కూడా కొంచెం కనీసం 10,000 అని ఇచ్చినా కూడా మాకంటూ ఒకటి గుర్తింపు ఉంటుంది అని చెప్పి మేము ఆశపడ, మేము పని ఏది చేసినా కూడా చేస్తాం, ఏది ఎప్పుడు చెప్పినా కూడా, కానీ పనికి తగిన వేతనం కావాలని చెప్పి మేము అడుగుతున్నాం.
సో అందరితో పాటు మీకు కూడా కొంత గుర్తింపు కావాలి, పనికి తగ్గ వేతనం కావాలని రిసోర్స్ పర్సన్.
హెల్త్ కార్డు కూడా కావాలి. ఎందుకంటే మేము ఉదయం లేచినప్పటికెళ్ళి ప్రతి వర్క్ మా దగ్గరనే చేపిస్తున్నారు. హెల్త్ వయసు పెరుగుతుంది కానీ మాకు జీతాలు లేవు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, సరిపోతలేవు.
సో ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
తీసుకొని పోయే ప్రయత్నం చేస్తున్నాం కానీ అక్కడి వరకు పోలేదు.
ఆయన చేస్తాడని నమ్మకం అవుతుందా మీకు?
నమ్మకం ఉంది.
ఎట్లుంది అంటే ముఖ్యమంత్రులు అంటే మొత్తం పెద్ద బడాయి, పెద్ద కార్లు, కాన్వాయ్, కథ కారు కాబట్టి ఇప్పుడు ఈయనేమో కామన్ గా
అన్ని పెద్ద పెద్ద మాటలు మాకు వద్దు సార్, మేము ఎంతవరకు ఉండాలనో అంతే మాట్లాడతాము.
అంటే అన్నలాగా కామన్ గా టీ షర్ట్లు వేసుకుని తిరుగుతాడు, కామన్ మ్యాన్ లాగా ఉంటుంది కదా దీన్ని.
కామన్ మ్యాన్ గానే ఉన్నాడు.
సో అందరు రేవంత్ అన్న అనే పిలుస్తారు చాలా వరకు, ఆయన కుటుంబంలో కూడా సార్ అని కంటే కూడా.
అంటారు మా నారాయణపేట డిస్టిక్ వరకు మొత్తం అంతే పిలుస్తారు, అన్ననే పిలుస్తారు సార్ అని చెప్పి బయట వాళ్ళు పిలుస్తారేమో కానీ నారాయణపేట డిస్టిక్ వాళ్ళు, ఎందుకంటే అతి దగ్గరలో తిరిగిన వ్యక్తి కాబట్టి అన్నగానే భావిస్తారు అందరూ.
సో మీకు న్యాయం చేస్తాడనేది నమ్మకం అయితే ఉంది, కొంచెం వెయిట్ చేస్తారు, కోరుకుంటారు.
నమ్మకం ఉంది. మీ ద్వారా నేను ఒకటే కోరుకుంటున్నానన్న, అయితే మాకు హెల్త్ కార్డ్స్ ప్లస్ ఇన్సూరెన్స్, పనికి తగిన వేతనం పైన ప్రతిదీ తీసుకోవచ్చు.
ఓకే.
1 lakh నుండి 20 lakh వరకు తీసుకొని ప్రతి మహిళ ఏదైనా చేసుకో, స్వయం ఉపాధి చేసుకొని వాళ్ళ సొంత కాలం మీద వాళ్ళు చేసుకోవచ్చు అన్నట్లు.
మహిళలు స్వయం ఉపాధికి
దానికి ఎలాంటి ప్రూఫ్స్ లేవు, ఓన్లీ ఆధార్ పెట్టమని చెప్తుండ్రు. ఐడీలు కానీ అవి ఇవి ఏవి అడగట్లేదు
మహిళల కష్టం మీద నమ్మకం సర్కార్కి.
సార్.
ఎందుకంటే రూపాయి తీసుకున్నాం పక్క పొంటి బదలు తీసుకుంటే ఎప్పుడు ఇస్తాం ఎప్పుడు ఇస్తాం అని ఉంటది. సర్కార్ దగ్గర తీసుకుంటే ఖచ్చితంగా తిరిగి కడతారని నమ్మకం.
నమ్మకం, మహిళ అంటేనే నమ్మకము, నమ్మకం అంటేనే మహిళ
అందుకే మరి అందుకే ఎన్ని లక్షలు ఇవ్వడానికి కూడా సర్కార్ సిద్ధమైంది.
అంతే. మేము ఉదయం లేచినోడికి సాయంత్రం వరకు 20 లక్షలు తీసుకురామంటే తీసుకొస్తాం మహిళలు, మీకు ఎవరు ఇయ్యరు. ఉన్న వాస్తవం.
సో మొత్తంగా ఈ సర్కార్లో మహిళా లోకం అంతా హ్యాపీగానే ఉంది.
ఉండదు.
Okay, thank you.
మాకు అన్ని ఇచ్చిండు కాబట్టి మేము ఫుల్ హ్యాపీగా ఉన్నాం సార్.
అవునా?
అన్ని ఇచ్చిండు సార్ మాకు.
ఏమేమి ఇచ్చిండమ్మా ఇప్పుడు ఈడి దాకా రావడానికి నీకేమి ఇచ్చిండు?
నాకు లోన్ మాఫీ చేసిండు సార్ నాది. మళ్ళా తర్వాత రైతు భరోసా ఇచ్చిండు.
రైతు భరోసా ఇచ్చిండా?
భూమి పైసలు పడినాయి.
భూమి పైసలు వాడి
కరెంటు బిల్లు 0 అయింది.
జీరో కరెంట్.
సిలిండర్ 500 అయింది.
సో
మాకు మహిళ ఈ సంఘాల నుంచి కూడా 2 లక్షల లోన్ తీసుకున్నాం.
అవునా?
లోన్ తీసుకొని మేము సొంతంగా బిజినెస్ కూడా భారం తక్కువైంది సార్.
ఓకే, ఎంత కొంత భారం అయితే తక్కువైంది మొత్తానికి మహిళలకు. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి. సరే, మళ్ళీ ఇస్తాం.
అందుకే ఉన్నది మన కంట. ఇందిరామయ్య శక్తే నిండు.